మన యొక్క ధర్మము అణిచివేయబడుతుందంటే ఎన్నో మనకు ధర్మం పైన బురద జల్లే ప్రయత్నం ఇతర మతాలు వాళ్ళు చేస్తున్నారంటే కారణం ఎవరు? మనమే. ఎందుకంటే మన కుటుంబంలో మన పిల్లలకు తల్లిదండ్రులు అవగాహన మన ధర్మం పట్ల, మన ఆచారం పట్ల, మన సంస్కృతి పట్ల, మన సాంప్రదాయం పట్ల, దేని పట్ల కూడా వాళ్ళకు ఏ ఒక్క వాక్యం కూడా నేర్పడం లేదు. అవునా కాదా? ఏ ఒక్క వాక్యం కూడా తల్లిదండ్రులు మన గుడి గురించి కానీ, మన ధర్మం గురించి కానీ, మన యొక్క గురువుల గురించి కానీ, మన యొక్క సనాతన ధర్మం గురించి కానీ ఏ ఒక్క వాక్యం కూడా పిల్లలకు తెలియజేయడం లేదు. అందువల్లనే పిల్లలు పాడైపోతున్నారు. పిల్లలు ఫోన్లని, దురవసనాలు, మద్యపానాలకు, మాంసాహారాలకు, వాడికి సాత్వికంగా జీవించినటువంటి వాడికి సాత్వికమైనటువంటి భావన ఎట్లా కలుగుతుంది? వాడు మాంసాహారంతో తిని మదమెక్కి మన ధర్మం పట్ల, రాముడి పైన, అయ్యప్ప పైన, సీతమ్మ పైన, ఇట్లా మన దేవి దేవతల పైన ఎవరో నిందలు చేస్తే అది నిజమన్న భావనలో వాడు ఉంటున్నాడు. సాత్వికంగా జీవించినటువంటి వాడికి సాత్వికంగా చెప్తే అవ్వడం లేదు. అసలు తల్లి తండ్రి ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లి తండ్రి, యువత మన ధర్మం పట్ల మీరు ఈ రోజున గిట్లా వారికి నేర్పించకపోతే మీ ఆస్తులు, మీ యొక్క అన్నీ కూడా సర్వం కూడా గంగలో కలిసే రోజు వస్తుంది. అప్పుడు మీ పిల్లలు కూడా బ్రతికే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో చూస్తున్నాము, ఇంకా అది మన భారతదేశానికి వచ్చే విధంగా మనం చేసుకోకూడదు. అదేవిధంగా పిల్లల్ని కూడా ఒక్కరు చాలనుకుంటున్నారు, ఇద్దరు చాలనుకుంటున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. మీరు ఈ రోజున మన ధర్మంలో ఒక పిల్లగాన్ని కన్నా పిల్లను మనం పెంచాలన్నా కానీ ఆచార వ్యవహారాలతో పాటు శస్త్ర విద్య కూడా నేర్పించండి. ఖచ్చితంగా ఆత్మరక్షణకు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పిల్లలకు శస్త్ర విద్య నేర్పించండి. అదేవిధంగా ధర్మం పట్ల అవగాహన కల్పించండి. మన యొక్క ధర్మం ఈ రోజున ఎంతో అణిచివేయబడుతున్నది. అందరూ దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా హిందువులు ఉంటున్నారు అక్కడక్కడ కొంతమంది. కనుక దయచేసి మీ యొక్క ప్రాంతంలో సత్సంగాలు, కార్యక్రమాలు నిర్వహించండి. నిర్వహించే వారికి సహకారం చేయండి. ధర్మ కార్యం చేయండి, దైవ కార్యం చేయండి, దేశభక్తిని అలవర్చుకోండి. మొత్తు నిద్రలో ఉండకండి. ఇప్పుడు గణపతి నవరాత్రులు వస్తున్నాయి. దున్నపోతులుగా తాగి తందనాలు ఆడడానికి గణపతి కాదు, సిద్ధి బుద్ధిని ప్రసాదించడానికి విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రులు వస్తున్నాయి. కనుక యువత మేల్కొనండి, దయచేసి యువత మేల్కొనండి, ధర్మాన్ని కాపాడండి, మొద్దు నిద్రలో ఉండకండి. దయచేసి ధర్మానికి హాని కలిగిందంటే నువ్వు నేను ఎవ్వరం కూడా ఈ భూలోకంలో మనం సనాతన ధర్మం అనేది అంతరించిపోవడానికి మనం అందులో భాగమైపోతాం. కనుక దయచేసి చెప్తున్నా, మీరు సహకరించకపోయినా పర్వాలేదు, కానీ దానికి అడ్డం రాకండి. అందరికీ కూడా యువతకు కానీ తల్లిదండ్రులకు కానీ నేను చెప్పేటటువంటి సమయం ఎక్కువ లేదు. కనుక మీరు ఖచ్చితంగా భగవద్గీత కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ, ఆ యొక్క కథలు కానీ మీరు చదువుతూ ఉంటే మీ యొక్క పిల్లలకు వారు అవి తెలుసుకొని వారికి జీవనం పట్ల ఒక అవగాహన వస్తుంది. గురువులను సంప్రదించి ధర్మం గురించి తెలుసుకోండి, ధర్మంగా బ్రతకండి, ధర్మాన్ని కాపాడండి. అందరికీ జై మహాదేవ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.